హలో అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks లో బ్యూటిఫుల్ kanchi pattu sarees, bridal wear sarees చూడడానికి వచ్చేసామండి. Zari by zari collections, complete sari అంతా కూడా చాలా గ్రాండ్ గా లైట్ వెయిట్ లో డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇప్పుడంతా కూడా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి బ్రైడల్ కలెక్షన్స్ కోసం ఎవరైతే ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ వెళ్ళాలని వెతుకుతున్నారో వాళ్ళందరూ హ్యాపీగా Lakshmi Vasavi Silks కి విజిట్ చేయొచ్చు. వండర్ఫుల్ కలెక్షన్స్ ని రీజనబుల్ ప్రైసెస్ కి మీ సొంతం చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఫస్ట్ శారీ అండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. చాలా చాలా గ్రాండ్ గా ఉంది శారీ, మీరే చూస్తున్నారు కదా. ఇవి zari by zari pure kanchipattu sarees అండి. మన మగ్గాల పైన, మన వివింగ్ పైన, మన ప్రొడక్షన్ లో రెడీ అయినటువంటి collections. Beautiful purple blue colour combination కి కడ్డీ బోర్డర్ ఇస్తూ క్రాస్ జరీ లైన్స్ తో షోల్డర్ పార్ట్ బార్డర్ రన్ చేసుకుంటున్నాం. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా టిష్యూ వస్తుందండి. గ్రాండ్ గా ఉంటాయి బ్రైడల్ కలెక్షన్స్ కదా. టిష్యూ తీసుకొని చెక్స్ లాగా ఇస్తూ దాంట్లో ఫ్లవర్స్ ని ఎంబోస్ చేసుకుంటూ తీసుకుంటున్నాము. కింద బార్డర్ కడ్డీ బార్డర్ తో పాటు పర్పుల్ బ్లూ కలర్ కాంబినేషన్ లో క్రీపింగ్ బార్డర్, అవుట్లుక్ లో పింక్ కలర్ కాంబినేషన్ యూస్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి పళ్ళు, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే మనం పళ్ళు రన్ చేసుకుంటున్నాము. గోల్డెన్ కలర్ జరీతో హాఫ్ సర్కిల్ డిజైన్ లో ఫ్లవర్ హైలైట్ అవుతుంది. అండ్ బ్లౌజ్ తీసుకుంటే కూడా పర్పుల్ బ్లూ షేడ్ కి మనం టిష్యూ రన్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. సెల్ఫ్ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ మనకి అవుట్లుక్ లో కొంచెం పింక్ ఇచ్చారు కదా, సో పింక్ లో కూడా మనం మగ్గం వర్క్ లో కొంచెం హెవీ బ్లౌజ్ ఉంటే కూడా క్యారీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ అండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. Green and gold combination, bridal look లో మనకి gold and red, gold and pink కొంచెం కామన్ అయింది. కొంచెం గ్రీన్ కావాలి అనుకునే వాళ్ళు ఈ ఆప్షన్ ని పిక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి green and gold colour combination. పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ కి కంచి బోర్డర్, శారీ మిడిల్ పార్ట్ లో మనం గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ గ్రీన్ కలర్ మిక్స్ చేసుకుంటూ సిల్వర్ జరీతో సర్కిల్స్ లో ఫ్లవర్స్ ని డ్రాప్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. త్రూ అవుట్ the sari అంతా కూడా దగ్గర దగ్గరగా ఆల్ ఓవర్ శారీ ఇదే లుక్ కంటిన్యూ అవుతుంది. పైన ఇచ్చినటువంటి బోర్డర్ ని కింద కూడా తీసుకుంటున్నాం. కడ్డీ బోర్డర్ తో పాటు ఒక ట్రీ డిజైన్ ని హైలైట్ చేస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళులో గోల్డెన్ కలర్ కాంబినేషన్ కి మ్యాంగో బుట్టాన్ని డ్రాప్ చేస్తూ దీంట్లో కూడా హైలైట్ చేసుకుంటూ సైడ్స్ లో బ్రొకెట్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి క్రాస్ చెక్స్, టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ తో తీసుకుంటున్నాం. కలెక్షన్ అయితే కంప్లీట్ గా లైట్ వెయిట్ ఉందండి. చూడటానికి మీకు ఎంత గ్రాండ్ గా హెవీగా కనిపిస్తుంది, బట్ వెయిట్ పరంగా తీసుకుంటే లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో డిజైన్ చేసినటువంటి వెరైటీస్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. జరీ బై జరీలో ప్యూర్ కంచిలో మనం ఇంకొక బ్యూటిఫుల్ Bridal Wear శారీ చూస్తున్నాము. రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పైన రెడ్ కలర్ కాంబినేషన్ కి కడ్డీ బోర్డర్స్ తో ఒక 3 ఇంచెస్ బార్డర్ షోల్డర్ పార్ట్ లో రన్ చేసుకుంటున్నాం. శారీ అంతా కూడా మనం స్నేక్ వివింగ్ తీసుకుంటున్నామండి. ఇలా మనకి వివింగ్ వస్తూ దాంట్లో మొత్తం కూడా ఫ్లవర్స్ ని డ్రాప్ చేస్తున్నాం. ఒకటి వైట్, మనకి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, అలాగే రెడ్, ఈ 3 కాంబినేషన్స్ మిక్స్ చేసుకుంటూ ఈ వివింగ్ పార్ట్ ని హైలైట్ చేస్తున్నాం. శారీ కడితే ఇంకా ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కింద బార్డర్ 3 లేయర్స్ ఆఫ్ బార్డర్, ఒకటి మనకి ఇలా హార్ట్ షేప్ క్రీపింగ్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, అలాగే మనకి మ్యాంగో బుటా బార్డర్ వస్తుంది. ఈ 3 బార్డర్స్ ని బాటమ్ బార్డర్ లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు, గోల్డెన్ కలర్ జరీతో చెక్స్ లాగా రన్ చేస్తూ ఫ్లవర్స్ ని డ్రాప్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా మనం టిష్యూ రన్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో చూసారు కదండి శారీ లుక్ చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. Gold and brown colour combination అండి, చాలా బాగుంది. బేసిక్ గా అప్పట్లో వచ్చేవి బ్రౌన్ కలర్ కాంబినేషన్ శారీస్.
మధ్యలో చాలా మంది వేసుకోవడం మానేశారు. బట్ ఇప్పుడు మొత్తం బార్డర్స్ కానీ శారీస్ కానీ బ్రౌన్ తోనే చాలా హైలైట్ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి క్రేజీగా రన్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి బ్రైట్ కలర్స్ లో. పైన వచ్చేసి బ్రౌన్ కి మనం గోల్డెన్ కలర్ జరీతో కడ్డీ బార్డర్ ఇస్తున్నాం. శారీ అంతా కూడా గోల్డ్ కి సన్నగా డిజైన్ అండి, మొత్తం క్రీపింగ్ డిజైన్ టూ కాంబినేషన్స్ లో through out the sari cross గా వస్తుంది. కింద బార్డర్ కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ కి టూ సైడ్స్ కూడా కడ్డీస్ అండ్ దీంట్లో కూడా ఫ్లవర్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు సర్కిల్ డిజైన్స్ తో 1 మీటర్ పళ్ళుని గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ కి కంచి బోర్డర్స్, మిడిల్ పార్ట్ లో టిష్యూ ఇస్తూ హైలైట్ చేస్తున్నాం. చూడటానికి మాత్రం చాలా హెవీగా కనిపిస్తుందండి. బట్ నేను చెప్తున్నాను కదా, కంప్లీట్ లైట్ వెయిట్ లో వస్తుంది కలెక్షన్. మనం ఫిల్స్ కానీ స్టెప్స్ కానీ పెట్టుకుంటే ప్రాపర్ గా కూర్చుంటాయి, సెటిల్ అవుతుంది శారీ నీట్ గా. మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. Beautiful golden yellow colour combination sari అండి. చాలా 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 బాగుంది శారీ. సో ఇది సెల్ఫ్ వస్తుంది మనకి, మీరు కాంట్రాస్ట్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకసారి సెల్ఫ్ ఒకసారి కాంట్రాస్ట్ యూస్ చేసుకోవచ్చు. పైన ఎల్లో కలర్ కాంబినేషన్ కి కడ్డీ బోర్డర్, శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ దానిపై నుంచి చెక్స్ లాగా ఇస్తూ ప్రతి ఒక్క చెక్స్ లో లీఫ్ ని ఒక జరీ స్టైల్ లాగా డ్రాప్ చేసుకుంటున్నాము. కింద border yellow colour combination border అండి. ఫ్లవర్ ప్యాటర్న్ తో పాటు టూ సైడ్స్ కూడా బ్రొకెట్ బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుంది. Through out the sari same ఉంటుంది. కింద బార్డర్ లెందీగా తీసుకుంటున్నామండి. శారీ లుక్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. బ్రైడల్స్ కి ఎల్లో కలర్ లో కాంబినేషన్ లో కావాలి అనుకున్నప్పుడు పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ షేడ్ కి బ్యూటిఫుల్ జరీతో మనం 1 మీటర్ పళ్ళు రన్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా ఎల్లోకి టిష్యూ రన్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ ని ఇస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి మనకి జరీ బై జరీ వస్తుంది. ప్యూర్ మన ఓన్ వివింగ్ పైన రెడీ అయినటువంటి శారీస్ అండి. ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్ అన్ని కూడా మన ప్రొడక్షన్ లో రెడీ అయినటువంటి కలెక్షన్స్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. Beautiful red colour combination sari, complete టిష్యూలో తీసుకుంటున్నాం. ఇంకొక పర్ఫెక్ట్ బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. జరీ బై జరీలో కంప్లీట్ బ్రైడల్ లో మంచి కలెక్షన్ అండి. చాలా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంది. ఇదేంటంటే మనకి హెవీగా ఉండాలండి, చూడ్డానికి కొంచెం హెవీ లుక్ లో ఉండాలి. ప్యూర్ రెడ్ కలర్ కాంబినేషన్ లో లైట్ వెయిట్ లో కావాలి అనుకున్నప్పుడు ఈ ఆప్షన్స్ బెస్ట్ ఆప్షన్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి అవైలబుల్ గా ఉన్నాయి. బయట మీరు ఒక్కసారి పర్చేస్ చేసుకునే కాస్ట్ కి మన దగ్గర 2 నుంచి 3 శారీస్ వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, డిజైన్స్ చాలా అవైలబుల్ గా ఉంటాయి, డిజైన్ ఆప్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్రైస్ పరంగా తీసుకుంటే రీజనబుల్ ప్రైస్ అండ్ వెయిట్ వచ్చేసి కంప్లీట్ లైట్ వెయిట్ లో తీసుకుంటున్నాము. పైన రెడ్ కలర్ కాంబినేషన్ కి Kanchi border, flower and tree design తో తీసుకుంటున్నాం. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే కంప్లీట్ టిష్యూ రన్ చేసుకుంటూ సైడ్స్ లో క్రీపింగ్స్ అండ్ మిడిల్ పార్ట్ లో ఫ్లవర్ ని ఎంబోజ్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. కింద కూడా కంచి బార్డర్ అండి, బ్రొకెట్ బార్డర్ తో పాటు పీకాక్ లీఫ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, మ్యాంగో బుట్ట కాన్సెప్ట్ లో పళ్ళు రన్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా మనకి రెడ్ అండ్ బ్రొకెట్ డిజైన్ లో కంచి బోర్డర్స్ తో హైలైట్ చేస్తున్నాం. చాలా బాగున్నాయండి కలెక్షన్స్. Lakshmi Vasavi Silks ని విజిట్ చేయండి. మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ ని విజిట్ చేయండి. ఒకవేళ విజిట్ చేయలేకపోతే మీకు నచ్చినటువంటి కలెక్షన్స్ ని మీరు ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఏవైతే శారీస్ నేను చూపించానో మీకు నచ్చినటువంటి శారీని స్క్రీన్ షాట్ తీసి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి అని మా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ కంప్లీట్గా 3 Branches అండి. LB Nagar metro station, Saroor Nagar Sharada theatre, అలాగే KPHB Kukatpally road number 3. అడ్రస్లో ఏమైనా డౌట్ ఉంటే కూడా గూగుల్ మ్యాప్లో కరెక్ట్ లొకేషన్ వస్తుంది. అదర్వైజ్ మీరు కింద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే కూడా అడ్రస్ని గైడ్ చేస్తాం. హోప్ ఈ రోజు కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నానండి. మరొక ఎపిసోడ్తో ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Jolly signing off for today. Tata, bye bye.